అర్తమూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పదమూడవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు మార్చి నెల పద్నాలుగున ఆదివారం నుండి ప్రారంభం కానున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రసిద్ధ వ్యక్తులచే కూచిపూడి నాట్యం, స్వరార్చన, వలసార్చన కార్యక్రమాలు ఏర్పాటు చేసి స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవ దివేరులతో రథోత్సవం నిర్వహించనున్నారు. శ్రీ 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 పరిపూర్ణానంద స్వామివారి అనుగ్రహ భూషణం, స్వామివారి తులాభారం నిర్వహించనున్నారు. వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు శ్రీవారి భక్త మండలి చైర్మన్ సత్తి బులిస్వామిరెడ్డి, కన్వీనర్ కర్రి బాపిరెడ్డిలు పేర్కొన్నారు. ఈ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని గ్రామంలో వివిధ దేవీ దేవతలకు, గ్రామ దేవతలకు నూతన వస్త్ర సహిత ఆహ్వాన పత్రికలు అందజేశారు. బ్రహ్మోత్సవ సమయంలో గోవిందమాలల ధారణలకు భక్తులకు ఉదయం, సాయంత్రం అల్పాహారం కమిటీ ఆధ్వర్యంలో ఉచితంగా అందజేయనున్నారు. మాలదారులకు నూతన వస్త్రాలు బులిస్వామిరెడ్డి అందజేయనున్నారు. అధిక సంఖ్యలో భక్తులు మాల ధరించేసి కమిటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఉద్దగిరి ఆంజనేయులు, సత్తి వెంకటరెడ్డి, సత్తి కొండారెడ్డి, కోణాల సత్తిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.